వరంగల్ జిల్లా నర్సంపేటలో నిర్వహించిన ఏబిబీపీ ధర్నా కార్యక్రమంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వరంగల్ జిల్లా శాఖ విభాగ ఆర్ఎల్ సుజిత్ మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యార్థులకు రావాల్సిన ఫీజు రియంబర్మెంట్ స్కాలర్షిప్ రాక ఎంతో మంది పేద విద్యార్థుల ఇబ్బందులకు గురవుతున్నారు ఈ ప్రభుత్వం ముద్దురిద్దరి నుండి కళ్ళు తెరిచి రావాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని అలాగే ఎమ్మెల్యేలు అసెంబ్లీలో విద్యార్థుల పక్షాన మాట్లాడి ఫీజు రియంబర్మెంట్ వెంటనే విడుదల చేయించాలని కోరుకున్నారు గత ప్రభుత్వం లాగే ఈ ప్రభుత్వం కూడా విద్యార్థి వ్యతిరేక విధానాలతో ఒంటెత్తు పోగడలతో ముందుకు వెళ్తుంది ప్రైవేట్ కళాశాలలతో పాటు ప్రభుత్వ కళాశాలలో కూడా విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్ ఇవ్వకుండా విద్యార్థులను చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది అని అలాగే ప్రైవేటు కళాశాలలో విద్యార్థుల నుండి స్కాలర్షిప్ ను వసూలు చేస్తూ విద్యను వ్యాపారంగా మార్చుకుంటున్నారు ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడకుండా అసెంబ్లీలో చర్చ జరిపి విద్యార్థులకు రావాల్సిన ఫీజు రిఫార్మెంట్స్ ను వెంటనే విడుదల చేయాలని అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా కారిమినార్ బానోత్ శ్రావణ్ కుమార్ సంతోష్ సిద్ధు గణేష్ ఈ శ్రీ కుమార్ గణేష్ తదితరులు పాల్గొన్నారు విద్యార్థులకు రావట్ల నుండి బకాయిలను ఎందుకు విడుదల చేస్తారో అడుగుతున్నాం మీ పర్యటన కోసం ఢిల్లీలో పోతున్నావు ఈ జిల్లు కాపాడుకోవడానికి ఢిల్లీలో పోతున్నావు కానీ మా పసుపులు మాట్లాడానికి మాత్రం మాకు కావాల్సిన బిజియన్ స్కాలర్షిప్ ఇంకా పెట్టలేదు మీకు సిగ్గు స్థ్వరమైన ఉంటే మీకు మీ మంత్రులకు ఇటువంటి ఎమ్మెల్యేలకైనా సిక్కు స్థిరం ఉంటే అసెంబ్లీలో లో తెరగపోయి అసెంబ్లీలలో ఈ రోజు తెరగబయేటటువంటి కేబినెట్ కేబినెట్లో కూడా చర్చించిన విద్యారంగం విద్యా విద్యారంగాన్ని పూర్తిగా నిర్వహించడం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మనం చర్చించాం ఎక్కడైనా స్తోయి తెలుసుకోండి ఆ ముఖ్యతలకు లేండి మీరు మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలందరూ లేచి విద్యార్థుల పక్షాన ఉండి మా విద్యార్థులకు కావాల్సినటువంటి లేదా మొత్తం పైనున్నటువంటి వర్షం సంఘాయాలను వెంటనే చేయండి లేదంటే ఇలాంటి ఏబీపీ కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం అదేవిధంగా గత ఎన్నికలలో నువ్వైతే ఏ విధంగా మాయ మాటలు చెప్పి విద్యార్థులను మోసం చేసినవో మాత్రమే తెలుసు నువ్వు ఎన్నికలలో సమయంలో మాత్రమే మీరు ప్రజల పక్షాన ఉంటారని చెప్పావు కానీ ఎన్నికలు జరిపేనాక కూడా ఇంతవరకు మాట్లాడకపోవడం లేదు సో సిగ్గుచేటు అంతా కూడా అంతా కూడా మేము ఒక్కటే అడుగుతున్నాం ఫీజు స్కాలర్షిప్లు పెట్టిన విధంగా చేయాలి లేకపోతే పెద్ద ఎత్తున ఇలా ఇన్ను ఎమ్మెల్యేలను మంత్రులను ఇంకా అన్వైనాలు ఎక్కడికక్కడ అడ్డుకుంటామని పెద్ద ఎత్తున ఇలానే దా